ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణము 11వ అధ్యాయము. మార్కండేయుని వృత్తాంతం గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకండు జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వల్ల మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతమును వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పతొడగిరి. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచుండెను. 5 ఏళ్లు నిండగానే కుమారుని ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేసిరి. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలనే అచిరకాలములోని సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలను నందెను. కుమారు, నీవు పసితనమందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలను పొందుచున్నావు. అందులకు మేమెంతో ఆనందించుచున్నాము. అయినను గురువు ఎడల, పెద్దల ఎడల, బ్రాహ్మణుల ఎడల మరింత భక్తిభావంతో మెలగవలెను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. కాన నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధియగునని చెప్పిరి. అటుల 15 సంవత్సరములు గడిచిపోయినది. రోజురోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువగుచున్నది. పరమశివుని వరప్రసాదుడగు మార్కండేయుని జన్మదినోత్సవము చేయవలెనని తలచి మహా ఋషులందరూ ఆహ్వానములు పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకండు ఆనందముంది అతిథి సత్కారములు చేసెను. మార్కండేయుడు వచ్చి పెద్దలందరకు నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయుని వారించెను. అటుల చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరట్లు వారించుటకు కారణమేమని ప్రశ్నించాడు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ అతనిని దీర్ఘాయుష్మంతుడవు కమ్ము అని దీవించితిరి కదా, అదెటులగును? అతని ఆయుర్దాయము 16 ఏండ్లే కదా. ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరము ప్రకారం ఇతడు ఒక సంవత్సరం ప్రకారమే జీవించును అని నుడివిరి. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించి చిరంజీవివై వర్ధిల్లు మని దీవించినందున వారి వాక్కు అమంగళమని మగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు. వశిష్ఠుల వారు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా వినుడు, మనమందరము ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోదుము రండి అని పలికి తమ వెంట మార్కండేయుని తోడ్కొని పోయిరి. మునీశ్వరులు ఆగమనమునకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయన అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మవృత్తాంతము బ్రహ్మకు వివరించెను.
బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారించి వెలిబుచ్చి కొంత తడవాగి భయపడకు అని మార్కండేయుని దగ్గరకు చేరదీసి పరమేశ్వరుడు ఈ బాలునికి దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనస్సులో శివుని ధ్యానించెను. అంతటా మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదము జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రముకు పోయి విశ్వనాథుని సదా విశ్వనాథుని సేవించుచుండుము. నీకే ఆపద కలగదు. కాన నీవట్లు చేయుము. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చెను. అనుజ్ఞనిమ్మని కోరగా మృకండుడు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటునకు కడుంగడు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. కుటుంబ సమేతంగా కాశీకి పోయి మృకండుడు కాశీ విశ్వేశ్వరాలయ సమీపందొక ఆశ్రమము నిర్మించెను. మార్కండేయుడు సదా శివధ్యాన పరుడై రాత్రింబవళ్ళు శివలింగముగాడనే ఉండెను. 16వ ఏడు ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొని తెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణములు కొనిపోవుటకు శివ సన్నిధిని ధ్యానము చేయుచున్న మార్కండేయుని కడకు వచ్చుసరికి ఆ భటులు ఆ సమీపందు నిలవలేకపోయిరి. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుడి చుట్టూ మహా తేజస్సు ఆవరించినది. ఆ తేజస్సు యమభటులపై అగ్నికణముల వలె బాధించెను. ఆ బాధ ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునకు ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా మార్కండేయునిపై కాలపాశము విసిరెను. మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి యముడు తన ప్రాణములు తీసుకొని పోవ సిద్ధముగా నుండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగిలించుకుని ధ్యానించుసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన వినిపించుసరికి మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలంతో యముని సంవారించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివునికి అనేక విధముల ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేశ, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తన వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువునిచ్చితిరి కదా. అతనిని ఆయువు నిండిన వెనుకనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందులకు మేము ఎంతయో ఆనందించుచున్నారము. కానీ ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండుట లోటు కదా. కాన మరలా యముని బ్రతికించుడని ఇంద్రుడు వేడుకొనెను. అంత ఈశ్వరుడు యముని బతికించి, యమా, నీవు నా భక్తుల దరికి రావలదు సుమా అని పలికి అంతర్ధానమయ్యెను. పరమశివుని దయ వలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండుడు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుని కాపాడిందని మాఘమాస ప్రభావం లోకులందరకు చెప్పుచుండెను. మాఘ పురాణము 11వ అధ్యాయము సమాప్తము. నెక్స్ట్ వీడియోలో మాఘ పురాణము 12వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవ.